Jagtial జిల్లాలోనే అగ్రికల్చర్ కళాశాలను యథాతథంగా కొనసాగించాలని, లేదంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని విద్యార్థి సంఘ నాయకులు అన్నారు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని గురువారం రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి పాదం తిరుపతి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ మహిళా అగ్రికల్చర్ కళాశాలను జగిత్యాల జిల్లాలో ఏర్పాటు చేసిందని, అప్పటి మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రత్యేక చొరవతో జిల్లాలో అగ్రికల్చర్ మహిళా కళాశాల ఏర్పాటైందని గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ అఖ్రామ్ మాలిక్ మాట్లాడుతూ, ఈ ప్రాంతానికి అదనంగా యూనివర్సిటీ, విద్యా సంస్థలు, పరిశ్రమలు తీసుకువచ్చి నెలకొల్పోయింది పోయి ఇప్పటికే ఉన్న కళాశాలను మరో చోటికి తరలించడం దుర్మార్గమని, ప్రభుత్వం వెంటనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నాటి మంత్రి కొప్పుల ఈశ్వర్ దూరదృష్టితో ఇక్కడి ప్రాంత అభివృద్ధి కోసం కళాశాల మంజూరు కోసం కృషి చేస్తే, ప్రస్తుత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ఇప్పటికీ కొనసాగుతున్న కళాశాలను బయటకు తరలించేందుకు సిద్ధం కావడం ఇక్కడే ప్రజాప్రతినిధుల చేతగానితనానికి నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మణ, బీఆర్ఎస్వీ నాయకులు ఎన్ వెంకటేష్, విద్యార్థి సంఘాల నాయకులు రాజు, నరేష్, ప్రతాప్, మధు, రాకేష్, మనోహర్, గంగాధర్, ఆసిఫ్ తదితరులు.
ఈరోజు మీతో సమావేశం కావడానికి కారణం ఏంటంటే, మన గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం స్తంభంపల్లిలో అగ్రికల్చర్ బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజీని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు ఆనాటి మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారి ప్రత్యేక చొరవతో ఈ జగిత్యాల జిల్లాలో ఎక్కువ రైతాంగం రైతులు ఉంటారు కాబట్టి వారి యొక్క పిల్లలు ఉన్నతమైన విద్య అభ్యసించాలన్న ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వం ఆలోచన చేసి మనకు ఒక అగ్రికల్చర్ కాలేజీని మంజూరు చేస్తే, ఈ కాలేజీని ఇక్కడ ఏర్పాటు చేయకుండా ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ కాలేజీని మానకొండూరు నియోజకవర్గం బెజ్జంకి తరలిస్తుంది. ఇట్టి దానిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు వివిధ విద్యార్థి సంఘాల నాయకులతోటి రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడికి కొత్త కాలేజీలు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి, ఇక్కడ ఏమన్నా ఇంకా మౌలిక సదుపాయాలు కల్పించాల్సింది పోయి గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి కాలేజీలను వేరే ప్రాంతానికి తరలించడం ఇది దుర్మార్గమైన చర్య. ఇది మన జిల్లా అభివృద్ధికి నిరోధకం, జిల్లా అభివృద్ధికి వ్యతిరేకం, ఈ ప్రాంతానికి తీవ్రమైన అన్యాయం. ఇట్టి అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వివిధ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, వివిధ విద్యార్థి సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. మీకు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, ఆ రోజు శాంక్షన్ చేసిన కాలేజీకి సంబంధించి అన్ని గైడ్ లైన్స్, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ ఉంది, ఆనాటి social welfare secretary Naveen Nicholas గారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, స్థలానికి సంబంధించిన పూర్తి ఉత్తర్వులు ఉన్నాయి. మీకు చేతనైతే కళాశాలను ఇక్కడనే ఉంచాలి, పర్మనెంట్ బిల్డింగ్ కోసం మీరు నిధులు కేటాయించి అగ్రికల్చర్ కాలేజీకి పర్మనెంట్ బిల్డింగ్ కట్టురు. మీరు ఈ ఈ ప్రాంతానికి చెందిన కాలేజీ అక్కడ కోత మాత్రం మేము నోరు మూసుకొని ఉండం. ఖచ్చితంగా మీరు ఈ ప్రాంతానికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తుంది. ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది మాసాలైనా కానీ విద్యాశాఖ మంత్రికి ఒక మంత్రి లేడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు, గురుకులాలలో విద్యార్థులు దీనస్థితిలో ఉన్నారు. ఎందుకు విద్యార్థులు అంటే మీకు ఇంత చిన్న చూపు? ఖచ్చితంగా విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. జియో నెంబర్ వన్ మీరు బలోపేతం చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ కాలేజీ మా ప్రాంతానికే ఉండాలని ఈరోజు మేము రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినాం. ఈ కాలేజీ ఇక్కడ నుండి తరలిస్తే మీరు, మేము ఇక్కడ నుండి మీకు రిప్రజెంట్ చేస్తున్నాం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా జగిత్యాల జిల్లాకు అన్యాయం చేయొద్దు. లక్ష్మణ్ కుమార్ గారు మీరు విప్పుకున్నారు, ప్రభుత్వంలో పెద్ద పాత్ర పోషిస్తారు. మన ప్రాంతం, మన ధర్మపురి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం. దయచేసి మీరు ధర్మపురి నియోజకవర్గం స్తంభంపల్లిలో శాశ్వతమైన బిల్డింగ్స్ ఏర్పాటు చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ బిల్డింగ్స్ కట్టియండి. లేదంటే కోరుట్లలోనే బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అదే బిల్డింగ్లే కొనసాగించండి. కానీ మన జిల్లాకు శాంక్షన్ అయిన కాలేజీ అక్కడ పోతుంటే విద్యార్థి సంఘ నాయకులుగా మేము తీవ్ర మనోవేదన చెందుతున్నాం. కాబట్టి ఇది దాని మీద మీరు ఆలోచించి మీ ఆలోచనను పునరావృతం చేసుకొని మీరు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలి. మా జిల్లా వెనుకబడిన ప్రాంతం, మా జిల్లాలోనే ఈ అగ్రికల్చర్ కాలేజీ ఉండాలన్నట్టు విన్నపాన్ని చేయాలని మేము కోరుతున్నాం. మీరు గిట్ట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి మేధ మేధావి వర్గంతో, జిల్లాలో ఉన్నటువంటి రైతాంగంతో మరొక పోరాటం చేస్తాం. భవిష్యత్తులో మా విద్యార్థి జేఏసీ తరఫున ఒక కార్యాచరణ రూపొందిస్తాం, రోడ్లు రోడ్డు రోకాలు చేస్తాం, మీ ఇండ్లను ముట్టడిస్తామని మేము చెప్తున్నాం. దయచేసి ఈ కాలేజీ మా జ జగిత్యాల జిల్లాలోకి శాంక్షన్ అయిన కాలేజీ మా జగిత్యాలనే ఉండాలి. మా జిల్లా అభివృద్ధికి మీరు కట్టుబడి ఉండాలని మేము సవినయంగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మన జగిత్యాల జిల్లాకు జిల్లాకు గత ప్రభుత్వము ఒక మహిళా అగ్రికల్చర్ కళాశాలను ఏర్పాటు చేసి, కళాశాలకు ఏర్పాటుకు గత ప్రభుత్వము గత ప్రభుత్వ కలెక్టర్ గారు స్థలాన్ని సేకరించి డెబ్బై ఎకరాల స్థలాన్ని సేకరించి ఆ ఆ కళాశాలను ఈరోజు వేరే వేరే ప్రాంతానికి తరలిస్తుంటే జగిత్యాల జిల్లా ప్రజలు ఊరుకోరు. ఇప్పటివరకు వక్తలు చాలామంది చాలా గొప్పగా మాట్లాడారు. ఈ విద్యార్థి లోకం ఇది, రాజకీయ నాయకులను కింద మీద మీద కిందికి చేసే లోకం ఇది విద్యార్థి లోకము. ఎవరితో పెట్టుకున్నా విద్యార్థులను పెట్టుకోవద్దు. ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఈ యాభై మంది విద్యార్థులు ఆషామాషి కాదు వీళ్ళు, యాభై మంది టైగర్లు వీళ్ళు. అగర్స అగర్స ఈ ఈ కళాశాలను గిట్ట మీరు వేరే జిల్లా గిట్ట తరలిస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం ఈ విద్యార్థుల నాయకులతో. కావున రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఈరోజు హెచ్చరిస్తున్నా, మాకు కేటాయించిన ఈ కళాశాలను ఇక్కడే ఉంచండి. ఎప్పుడైతే పాత కలెక్టర్ గారు స్థలాన్ని కేటాయించి స్థలం ఇచ్చిన ధర్మపురి విప్పు గారికి మేము ఈ సందర్భంగా విన్నయించుకుంటున్నాము, దయచేస్తున్నాము, అభ్యర్థిస్తున్నాము. బీ విద్యార్థులతోని ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులతోని చెలగాటమాడొద్దు. దయచేసి మీరు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మీ ధర్మపురి నియోజకవర్గం కానీ లేకుంటే జగిత్యాల జిల్లాలో ఎక్కడైనా కానీ మాత్రం ఈ కళాశాలను స్థాపించాలి. స్థాపించే వరకు ఉద్యమం ఆగదు. ఈ రోజు మేడే, ఈ మేడే నాడు ఈ ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఈ మే ముప్పై ఒకటి లోపల దీన్ని సాధించుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను. అవసరం ఉంటే హైదరాబాద్ పోయి ముఖ్యమంత్రి గారికి కానీ, వ్యవసాయ శాఖ మంత్రికి కానీ, విద్యాశాఖ మంత్రికి కానీ, లేకుంటే దీన్ని పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకలు చేసి దీన్ని సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.